ఏ పార్టీ సంగతి ఎలా ఉన్నా ఏపీలో జనసేన ఈ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేస్తుందని ఎవరూ అంచనా వేయలేకపోయారు. అయితే జనం మాత్రం జనసేనను కళ్ళకద్దుకుని హారతులు పట్టారు. మరి ఆ స్థాయిలో ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తే ఆ పార్టీ నేతలు ఎలా ఉండాలి? డౌన్ టు ఎర్త్ లాంటి పెద్ద పదాలు ఉపయోగించకపోయినా కనీసం ఆ పార్టీ నేతల్లో చిత్తశుద్ధిని ఎక్స్పెక్ట్ చేస్తే తప్పు లేదు కదా. అయితే అత్యంత కీలకమైన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తోన్న ఓ ఎమ్మెల్యే మాత్రం అప్పుడే తెరచాటు నాటకాలకు తెరతీశాట. మరి ఎవరా ఎమ్మెల్యే, ఏమా నియోజకవర్గం?
కలియుగ దైవం కొలువైన తిరుపతిలో రాజకీయాలుగాని రాజకీయ పార్టీల విధానాలుగాని కాస్త పద్ధతిగా ఉండాలని సామాన్య జనం కోరుకుంటారు. అందులో తప్పులేదు కూడా. ఆధ్యాత్మిక నగరి తిరుపతి సీటును జనసేన కైవసం చేసుకోవటం కూడా శుభసూచకంగానే భావించారు ప్రజలు. భారీ మెజారిటీతో తిరుపతి ఎమ్మెల్యేగా ఆరణి శ్రీనివాసులు గెలిచారు. అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సీటును జనసేన కూడా అదే స్థాయిలో పరిగణించింది. పొత్తుల ఖరారు ముందు నుంచి సీట్ల కేటాయింపుల వరకు ఇలా ఆది నుంచి ఎన్నో గొడవలు, మరెన్నో వివాదాలు, చర్చలు జనసేనలో సాగుతూ వచ్చాయి. ఎన్నికల సమయంలో అన్నీ సర్దుకున్నట్టు కనిపించినా ఎన్నికల అనంతరం పార్టీ కోసం నిజంగా కష్టపడిన కార్యకర్తలను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారనే టాక్ ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. అందుకారణంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు వ్యవహార శైలి చుట్టూనే ఈ చర్చంతా నడుస్తోంది. ఎన్నికలకు ముందు టికెట్ కోసం పోటీపడ్డ వారిని కూడా ఇప్పుడు టార్గెట్ చేశారట ఎమ్మెల్యే శ్రీనివాసులు. దీనిపైన జన సైనికులు పలు విధాలుగా చర్చించుకుంటున్నారట. ఎమ్మెల్యే టికెట్ రాకుండా అడ్డుకునేందుకు గట్టిగా ప్రయత్నించిన వారిని లోలోపల దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారట ఎమ్మెల్యే. పార్టీ కార్యక్రమాల్లోనే కాక ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా కొందరు నేతలకు ఆహ్వానం అందటం లేదనే విమర్శలు బాహాటంగానే వినిపిస్తున్నాయి. కిరణ్ రాయల్, పసుపులేటి హరిప్రసాద్, రాజారెడ్డి వంటి నేతలను దూరం పెట్టారనే వాదన కూడా ఉంది. ఇక ఇదే సమయంలో వైసీపీ నేత అభినయ్ రెడ్డి అనుచరుడు బండ్ల లక్ష్మీపతి ఎన్నికల సమయంలో జనసేన పార్టీలో చేరాడు. ఆయనకు MLA Arani Tirupati Ruia hospital board మెంబర్గా కీలక పదవి కట్టబెట్టారట. దీనిపై జన సైనికులు ఎమ్మెల్యేను నిలదీసినా పట్టించుకోవటం లేదనే బలమైన వాదన నడుస్తోంది. వైసీపీతో అంటకాగిన వారికి తిరుపతి ఎమ్మెల్యే కుర్చీలు వేయటం వెనుక మరో ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉందని ఇక్కడి జన సైనికులు చెవులు కొరుక్కుంటున్నారు. ఒకరిద్దరు జనసేన ముఖ్య నాయకులు ఎమ్మెల్యే శ్రీనివాసులతో పాటు ఆరణి శివకుమార్కు భజన చేయటమే ఎమ్మెల్యే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటానికి కారణంగా చెప్పుకుంటున్నారు. ఎలక్షన్ ముందు వైసీపీ నుంచి 100 మందికి పైగా జనసేనలో చేరారట. అలా చేరినందుకు ఇప్పుడు ఇలా రుణం తీర్చుకుంటున్నారనే చర్చ నడుస్తోంది. దీని వెనకాల పెద్ద కథే నడిచిందని జనసేన కార్యకర్తలు గుసగుసలాడుకుంటున్నారు. ఇక్కడ ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే అయినప్పటికీ షాడో ఎమ్మెల్యేగా వ్యవహరించేది మాత్రం ఆరణి శివకుమార్ అనే పేరు ఉంది. పార్టీ వ్యవహారాలతో పాటుగా అధికారికంగా ఏం చేయాలన్నా శివకుమార్ ఆదేశం తప్పనిసరి అనే వ్యాఖ్యలు జనసేన ఇన్నర్ సర్కిల్స్లో నడుస్తున్నాయి. ఒకసారైతే ఏకంగా మున్సిపల్ కార్యాలయంలో శివకుమారే సమీక్ష నిర్వహించడం గమనించాలంటున్నారు జన సైనికులు. ఆ సమయంలో దానిపై తీవ్ర చర్చ జరిగింది.
టికెట్ల నుంచి కాంట్రాక్టుల వరకు ఇతర వ్యవహారాలన్నీ షాడో ఎమ్మెల్యే శివకుమారే చూసుకుంటున్నారట. అంతేకాదు, తిరుపతిలో పలు కీలకమైన పనులు, పదవుల కేటాయింపులు వంటివి ఆయన కనుసన్నల్లోనే జరుగుతున్నాయట. మరోవైపు వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా పేరు తెచ్చుకున్న మూర్తి అనే వ్యక్తిని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పీఏగా తెచ్చిపెట్టుకోవడం చర్చనీయాంశంగా మారింది. పంచాయతీరాజ్ విభాగంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మూర్తి గతంలో వైసీపీకి చెందిన శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దగ్గర పీఏగా పనిచేశారు. అప్పట్లో ఆ నియోజకవర్గంలో జరిగిన అనేక రెవెన్యూ అక్రమ వ్యవహారాల్లో కేంద్ర బిందువు అయ్యారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో వైసీపీతో అంటకాగిన వారిని దూరం పెట్టాలన్న కూటమి అగ్రనేతల ఆదేశాలను కూడా పక్కనబెట్టి మూర్తిని తీసుకొచ్చి పీఏగా పెట్టుకోవడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే అదే సమయంలో పార్టీ కోసం కష్టపడిన వారిని పదవుల నుంచి దూరం చేస్తున్నారనే టాక్ నడుస్తోంది. మరి ఈ వ్యవహారాలపై తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఎలా స్పందిస్తారు? పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఎలా పరిగణనలోకి తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిందే.